అది ఎందుకు బాగా కర్ర ఎత్తుకుని నేను వేస్తా కానీ నీకు ఎందుకు బా ఈ కారం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. నేను మీ పుష్పాని. మొన్న వీడియోలో మీకు ఇదంతా క్లీన్ చేయడం చూపించాను కదా. ఇప్పుడు మనం మిద్దె మీదకి వెళ్ళి అక్కడ ఉండే చెట్లన్నీ క్లీన్ చేద్దాం రండి. చెప్తాను, అవన్నీ ఎత్తేస్తాం. వర్షానికైతే చెట్లంతా కూడా ఈ విధంగా నల్లగా అయిపోయింది. తులసి చెట్లంతా బట్టలంతా ఉన్నాయి. ఎత్తేసిన తర్వాత మనం క్లీన్ చేయడం స్టార్ట్ చేద్దాము. ఈ లోపల మీరు చెట్లంతా ఒక రౌండ్ వేసేయండి. బాగుంది అసలు. ఈ మధ్య వర్షం వల్ల ఈ విధంగా అంతా ఆకులంతా నలుపు వచ్చేసింది. చెట్టు కూడా బాగా. బా ఈ గుడ్లంతా రూమ్లో వేసేసి తలుపేసి. ఫస్ట్ అయితే ఈ సన్నజాజి చెట్టు అయితే బాగా ఎండిపోయింది చూడండి. అసలు వర్షానికి ఎండలకి ఈ విధంగా పొలాలు పొలాలుగా అయిపోయింది. ఇదంతా తీసేయాలి. ఎప్పటి నుంచి అనుకుంటున్నాం అయితే క్లీన్ చేసుకోవాలనేసి, ఇప్పుడు కుదిరింది. ఇంకా భోగి అయితే 3 రోజులు ఉంది. ఇంక చేయకపోతే ఇంక బాగుండదని అంతా చేస్తున్నాము. చెట్టు అంతా వర్షానికి గాలికి అంతా కరెక్ట్ ప్లేస్లో అయితే లేదు, జారిపోయింది ఆ విధంగా అట్లా ఆ సైడ్కి కిందకి. అదంతా మేము ఇప్పుడు పైకి లాగా కట్టాలా. ఊరికే పైకి చెట్టు ఎంత ఉంది కానీ లోపలంతా ఎండిపోయిన పుల్లలు ఎక్కువ ఉంది కదబా.
అవును, మొత్తం ఎండిపోయినది పుల్లంతా.
అందులో ఇప్పుడు ఎందుకు ఇంచుతున్నామంటే పూలు కూడా తగ్గిపోయాయి, పూయడం తగ్గిపోయింది, కొద్దిగా పూస్తుంది. అందుకని ఇప్పుడైతే ఇంచేసినామంటే మనం మళ్ళీ పూలు వస్తాయి కదా, అందుకనేసి ఇప్పుడు పెట్టుకునేసినాం మేము.
ఉమ్, అవును.
ఇప్పుడు అందలేదు అసలు, కొడతా ఉంటే
ఈడ చూడు ఎన్ని ఉన్నాయని చెప్పు.
ఎంత వచ్చిందో చూడండి అసలు చెత్త. ఇదంతా అసలు వేస్ట్, బాగా ఇదైపోయింది, అంతా ఎండిపోయింది, సగం ఉండదు అసలుకి. ఎప్పటి నుంచి అనుకుంటా అంటే ఇప్పుడు తీరింది మాకు. ఇక్కడైతే ఇందులో వేప చెట్టు ఉంది. వేప చెట్టుకి శంకుపూల చుట్టూ ఈ విధంగా తగులుకునేసింది. నేనైతే వేప చెట్టు ఏం వేయలేదు, కాకులు తిరుగుతూ ఉంటుంది కదా, అది గింజలు తెచ్చేసినట్టున్నాయి, దాని ఇష్టంగా అదే వచ్చేసింది. మామూలుగా అంటే వదిలేసినాను, మనకంటూ కూడా ఉంటుంది అనేసి వేపాకు. దానికి ఇది శంకుపూల చెట్టు వచ్చింది దాంట్లోనే, అదంతా బాగా ఇలా చుట్టుకునేసింది. ఇది కూడా చూడండి అసలు కాయలంతా ఎన్ని ఉన్నాయో. వర్షానికి ఈ విధంగా అయిపోయింది మొత్తము. తర్వాత ఈ కుండీలో కూడా జామ చెట్టు వచ్చింది కదా, ఈ జామ చెట్టు కూడా అసలు నేను పెట్టలేదు, అది కూడా అలాగే వచ్చింది దాని ఇష్టంగా అదే. మేము అనుకునేది ఏంటంటే కాకులు ఇక్కడ వచ్చి ఏదో ఒకటి పెట్టుకొని తింటా ఉంటుంది ఈ రేకుల మీద, అప్పుడు ఏదో గింజలు వేసేసి వచ్చేసినట్టున్నది. సరే అనేసి నేను వదిలేసిన. మామూలుగా అయితే ఈ కుండీల్లో అంతా పూల చెట్లు పెట్టున్నాను, అన్నిట్లో రోజు చెట్లు పెట్టున్నాను. కానీ తెచ్చినప్పుడు పెట్టినప్పుడు బాగా ఒక 2-3 పూలు పూసింది, మళ్ళీ అన్నీ ఎండిపోయింది. సరే అని అట్నే కుండీలు వదిలేస్తున్నాను. ఈ తులసి చెట్లు కూడా ఒక దాంట్లో పెట్టున్నాను నేను. ఇదేమంటే గింజలు పడి ఒక దాంట్లో ఒక దాంట్లో అలా వచ్చేసింది. కానీ వర్షానికి ఈ విధంగా అయిపోయింది. మామూలుగా అయితే బాగుంటుంది అసలు. ఇది ఏమంటే మామిడి చెట్టు అయితే పెట్టినాము మేము, దేనికన్నా మనకంటూ అవుతుంది, కుండీలో ఉంటుంది, మనం కోసుకోవచ్చు. కనీసం పండగలప్పుడు ఒక మన్న అయినా పెట్టచ్చు అనేసి దేవుడికి. మా ఆయన తెమ్మంటే ఎక్కడ తెచ్చేది ఎక్కడ తెచ్చేది అంటా ఉంటారు, అందుకనేసి నేను దీంట్లో పెట్టాను. ఏదన్నా పండగలు వచ్చిందంటే ఒక మన్న తీసుకొని గడప కాడ పెట్టుకుంటాము అంతే.
ఈ వేప చెట్టు కూడా అలాగే వచ్చింది. అసలు ప్రతి దాంట్లో నేను పూల చెట్లే పెట్టాను. అన్ని పూలు పూసిన తర్వాత వెంటనే ఎండిపోవడము ఆ విధంగా అయిపోయింది. తర్వాత దాని ఇష్టంగా అదే ఇది కూడా అంతే, కాకులు గింజలు తెచ్చేసేసి వచ్చేసింది. వదిలేస్తాను ఇంకేం పెడదాంలే అనేసి. తర్వాత ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఎట్రామ్మ దీంట్లో అసలు ఎట్టొచ్చిందో నాకే అర్థం కాలేదు. ఇది పచ్చిమిరపకాయ చెట్టు వచ్చింది. ఇందులో అసలు నేను పెట్టింది వేరే చెట్టు, గోరింటాకు చెట్టు, ఆ చెట్టు రాలేదు, పచ్చిమిరపకాయ చెట్టు వచ్చింది. ఇది కాయలు కూడా ఇలా పండు పండిపోయింది, అది వర్షానికి కోసుకోవాలా, కోయలేదు. సరే పండు పండినాకనే కోసుకుందాం అనేసి వదిలేస్తాను నేను. ఇదైతే పెట్టాను, మొలల చెట్టు ఉంటుంది కదా, మొలల్లో బాగా పూస్తాయి పూలు అని చెప్పి పెట్టినాను. చెట్టు ఏమో ఇంత పెద్దది వచ్చింది కానీ పూలు మాత్రం పూయలేదు. చిన్న చెట్టు అప్పుడు ఒక 10 పూలు అలా పూస్తా ఉండింది, పెద్దదైనాక అసలు పూలే పూయలేదు. ఉనిచ్చుకుందామా తీసేద్దామని ఆలోచిస్తా ఉన్నాను. దీనివల్ల అంతా ఈ విధంగా వర్షం పడినప్పుడు ఎండాకాలము ఆకులంతా ఇట్లా రాలిపోవడము, విద్దంతా చూడండి ఈ విధంగా వానకి వర్షానికి పాచిపెట్టేసి ఆకులతో కూడా అతకపోతుంది. అదే ఆలోచిస్తా ఉన్నాను, అంతా చిమ్మేసి ఏది ఉంచుకుందాం ఏది తీసేద్దాం అనేసి అనుకుంటున్నాము. ఈ సైడ్ అయితే ఇది రోజా చెట్టు, ఎన్ని రోజా చెట్లు పెడితే ఒక్క రోజా చెట్టు వచ్చింది మాకు. ఇది కూడా ఒక పక్క ఎండిపోతుంది, ఒక పక్క వస్తుంది. అందుకే పూల చెట్లు పెట్టాలంటేనే ఇప్పుడు వదిలేసి షో చెట్లు పెట్టుకుంటున్నాము అంతా. తర్వాత పోయిన సంవత్సరం పెట్టామండి ఇది. పోయిన సంవత్సరం ఇదే కాలంలో డిసెంబర్ జనవరి ఆ టైంలో పెట్టాను. అప్పటి నుంచి ఇంతవరకు పూలు పూయలే, ఇప్పుడు మాత్రం మొగ్గలేసింది. ఈ పూలు ఎన్ని పూస్తాయో చూడాలా ఈ సంవత్సరము. ఇప్పుడే స్టార్ట్ అయింది ఫస్ట్ ఇదే. చెర్రీ నువ్వు తింటావా? నువ్వు ఎందుకురా కూడా వచ్చేది? అదే ఇట్లా చెత్త అంతా ఇట్రా, ఇటు వచ్చి ఇటు వచ్చి ఇటు వచ్చి దా చెర్రీ చెర్రీ ఇట్రా, చూడా చెర్రీ చూడు, పైన అంతా చెత్త వేసుకున్నావు చూడు. అయ్యో బాగా వచ్చింది, తీసేసాను.
ఈ చామంతి చెట్టు కూడా అప్పుడే పెట్టాను పోయిన సంవత్సరము. ఇదైతే అసలు మొగ్గలు కూడా ఇప్పుడిప్పుడు వచ్చిన్నాయి చిన్న చిన్నగా. ఇక్కడ మొగ్గలు వేయలేదు.
చెయ్యడా అబ్బో మన సన్నతారా ఆ టర్నింగ్ తిరిగిందని చూడు, ఆడపడిపోయింది బండి. అదే గొప్పని పడిపోయింది జాజి. మొన్న పుల్లూరు ఎట్లా పడిపోయింది తెలియదు. నీళ్ళు పెట్టేదాన్ని కోడికి మేత. చూడండి ఎలా ఉందో చెప్పు. మొత్తం అంతా తీసేసాం, మొత్తం అంతా ఎండిపోయిన.